అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మన హిందూ మతంలో పౌర్ణమికి చాలా విశిష్టత ఉంది. అందులో ఆషాఢమాసంలో వచ్చే పౌర్ణమికి చాలా ప్రాముఖ్యత ఉంది. రోజు చేసే పూజలు ఒకెత్తైతే పూర్ణిమ రోజున చేసే పూజలు మరో ఎత్తు. ఈ ఆషాఢమాసంలో వచ్చే పౌర్ణమి రోజున మీ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ మునగాకు పప్పు అలాగే నేరేడు పండ్లను తినాలి. ఈ రోజున మీరు తినే ఆహారంపైన శ్రద్ధ తీసుకోవాలి. మాంసాహారం, బెండకాయలు, ఉల్లిపాయ, వెల్లుల్లి వంటి ఆహారాన్ని అస్సలు తినకూడదు. ఈ రోజుల్లో మంచమీద కూర్చునే భోజనం చేసేస్తున్నారు. కాని ఈ పౌర్ణమి రోజున మాత్రం మంచమీద కూర్చుని భోజనం చేయకండి. ఇలా చేస్తే అన్నపూర్ణదేవికి కోపం వచ్చి మీ ఇంట్లో కష్టాలు మొదలవుతాయి. అలాగే ఈ రోజున భార్య భర్తలు ఇద్దరూ బ్రహ్మచర్యం పాటించాలి. ముఖ్యంగా పౌర్ణమి రోజు సాయంత్రం సమయంలో నీటిలో కొంచెం పసుపు వేసుకుని స్నానం చేయండి. ఇలా చేస్తే మీ జాతకంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోయి మీ ఇంటికి ఐశ్వర్యాలు లేకుండా ఉంటాయి. అయితే ఈ రోజుల్లో చాలామంది తమ కాళ్లకు నల్ల దారాన్ని కట్టుకుంటున్నారు. అయితే ఈ పౌర్ణమి రోజున మీ కాలికి నల్ల దారం కట్టుకుంటే మీకు బాగా కలిసి వస్తుంది. అదృష్టం వెన్నంటే ఉంటుంది. మీ ఇంట్లో డబ్బు సమస్యలు ఉండవు. ఈ గురు పౌర్ణమి రోజున లక్ష్మీదేవికి ఇష్టమైన ఒక మంత్రాన్ని చదివితే చాలు. ఇక ఈ సంవత్సరం అంతా మీకు బాగా కలిసొస్తుంది. ఆ మంత్రం ఏమిటంటే ఓం గౌరీ శంకరాయ నమః. ఈ మంత్రాన్ని కనీసం 3 సార్లు చదవండి. ఈ మంత్రం చాలా శక్తివంతమైనది. ఈ ఆషాఢంలో వచ్చే పౌర్ణమి రోజున మీ ఇంట్లో ఉన్న ఆడపిల్లలందరూ ఖచ్చితంగా గోరింటాకు పెట్టుకోవాలి. పెళ్లికాని అమ్మాయిలు గోరింటాకు పెట్టుకుంటే అందాల రాకుమారుడు భర్తగా వస్తాడని నమ్మకం. ఇక వివాహమైన ఆడవారు ఈ రోజున గోరింటాకు పెట్టుకుంటే మీ భర్తకు మంచి జరుగుతుంది. ఈ గురు పౌర్ణమి నాడు ముల్లంగి దుంపను తినకూడదు. ముఖ్యంగా ఈ రోజున నవ్వులలో పంచదారను కలిపి తింటే ఆయురారోగ్యాలు చేకూరుతాయని పండితులు తెలియజేస్తున్నారు. అలాగే ఈ రోజున వెండి వస్తువులను, ఇత్తడి వస్తువులను అస్సలు కొనకూడదు. ముఖ్యంగా ఈ పౌర్ణమి రోజున మీ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా తలస్నానం చేయాలి. ఈ రోజు స్నానం చేయకపోతే మీ ఇంటికి దరిద్రం వెంటాడుతుంది. కాబట్టి ఈ పౌర్ణమి రోజున మీ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా తలస్నానం చేయండి. ఈ రోజున గడ్డం తీసుకోవడం, జుట్టు కత్తిరించుకోవడం, అలాగే ఈ రోజున తలకు నూనె రాసుకోకూడదు. కాబట్టి ఈ రోజున తలకు నూనె రాసుకుంటే శని దోషం ఏర్పడుతుంది. స్నానం చేయకుండా వంటగదిలోకి వెళ్లకూడదు. వంటగది లక్ష్మీదేవిగా భావిస్తారు కాబట్టి స్త్రీలు స్నానం చేయకుండా పొయ్యిని వెలిగిస్తే మీ ఇంట్లో ఉన్నవారికి అనారోగ్య సమస్యలు వస్తాయి. అలాగే ఈ రోజున అద్దాలు, కత్తెరలు వంటి పదునైన వస్తువులను కూడా అస్సలు కొనకూడదు. గాయత్రీ మంత్రం జపిస్తే సర్వపాపాలు నశిస్తాయి. అలాగే ఈ గురు పౌర్ణమి రోజున ఓం నమో నారాయణ అనే మంత్రాన్ని 108 సార్లు జపిస్తే మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ వెంటనే తొలగిపోతాయి.
ఈ రోజు చాలా శుభప్రదం. ఈ రోజున ఎవరైతే ఉపవాసముంటారో వారికి అఖండ రాజయోగం వరిస్తుంది. మీ ఇంటికి బాగా డబ్బు కావాలంటే ఈ పౌర్ణమి రోజున మీ ఇంటి గుమ్మం ముందు గుమ్మడికాయలు కట్టండి. ఇలా చేస్తే మీ ఇంట్లో సుఖసంతోషాలు చేకూరుతాయి. ఈ పౌర్ణమి రోజున నువ్వుల నూనెతో మాత్రమే దీపారాధన చేయాలి. నువ్వుల నూనెతో దీపారాధన చేసిన వారికి ఖచ్చితంగా దైవానుగ్రహం లభిస్తుంది. మరి పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో శివాలయానికి వెళ్లి నువ్వుల నూనెతో ఒక దీపం వెలిగిస్తే శివుని అనుగ్రహం ఖచ్చితంగా కలుగుతుంది. ప్రతి పౌర్ణమి రోజున దైవశక్తులు ఎక్కువగా ఉంటాయి కాబట్టి సాయంత్రం 6 దాటాక ఇంట్లో అపశకునాలు మాట్లాడరాదు. కాబట్టి ఈ సమయంలో మనం చెడు మాటలు మాట్లాడితే అవి ఖచ్చితంగా జరుగుతుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ సూర్యోదయం తర్వాత నిద్రలేవకూడదు. ఇలా ఈ పవిత్రమైన పౌర్ణమి రోజున లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలంటే మీ ఇంటిని శుభ్రంగా ఉంచుకోవాలి. పౌర్ణమి రోజున మాత్రం చీపురును ఈశాన్య దిశలో పెట్టకండి. ఇది మీ ఇంటికి వాస్తు దోషాలను కలిగిస్తుంది. ఈ పౌర్ణమి రోజున ప్రతి ఒక్కరూ విష్ణు సహస్రనామాన్ని పారాయణం చేయాలి. ఎవరైతే విష్ణు సహస్రనామాన్ని పారాయణం చేస్తారో వారికి విష్ణుమూర్తి అనుగ్రహం లభిస్తుంది. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.